నమస్తే ఫ్రెండ్స్, KS Eats స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం మూడు రకాల కారపొళ్ళు చేయటం చూద్దామండి. ఆరోగ్యానికి మేలుకరమే కాదండి, రుచి కూడా అద్భుతమే. పచ్చం చేయాలన్నప్పుడు టక్కున గుర్తొచ్చే ధనియాల పొడి, కళ్ళకు మేలు చేసే కరివేపాకు పొడి, రుచికరమైన పల్లీ పొడి. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా పల్లీ పొడి చేయటం చూద్దామండి. ముందుగా బౌల్లో ఒక కప్పు వేరుశనగ గుండ్లు తీసుకోవాలి. మాడిపోకుండా సన్నని సెగ మీద వేయించుకోవాలి. పెద్ద మంట మీద వేయించుకుంటే త్వరగా రంగు మారుతాయి, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. కాబట్టి అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ కారంలో వేయించుకున్న పల్లీలకు పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, పొట్టుతో సహా వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న శనగ్గుండ్లను వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే బాండీలో చాలా కొద్దిగా నూనె వేసుకోవాలి. పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కారంలో వేసే వేరుశనగ గుండ్లు ఎండు కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి నూనె ఎక్కువగా వేస్తే కారం ముద్దగా వస్తుందండి. కాబట్టి నూనె కొద్దిగానే వేసుకోవాలి. అలాగే ముప్పాతి కప్పు ఎండుమిరపకాయలను వేసుకుని వేయించుకోవాలి. లేదా ఇరవై రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నా సరిపోతుంది. ఎండుమిరపకాయల మీద ఉన్న డస్ట్ను శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని మిరపకాయలను తుంచి వేసుకోవాలి. తుంచి వేసుకోవటం వలన లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగుతాయి, కారంకు మంచి రుచి వస్తుంది. శుభ్రం చేసిన రెండు రెమ్మల కరివేపాకు, ఒక టీ స్పూన్ కళ్ళుప్పు వేసుకుని వేయించుకోవాలి. కళ్ళుప్పుకు బదులుగా మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కరివేపాకు పెలుసుగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత పళ్ళెంలోకి మార్చుకోవాలి. లేదంటే బాండీ వేడికి అవి మాడిపోతాయి. వేయించుకున్న ఎండుమిరపకాయలు దినుసులు పూర్తిగా వేడి చల్లారే వరకు ఆరబెట్టుకోవాలి. వేరుశనగ గుండ్లు ఇలా మంచి రంగులో ఉండాలండి, మరీ మాడిపోయేలాగా వేయించకూడదు. పచ్చిదనం పోయి పొట్టు విడిపోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేయించినా కారం రంగు రుచి మారుతుంది. ఇప్పుడు వేయించిన ఎండుమిరపకాయలను మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి వేయటం లేదు, కానీ మీరు కావాలంటే వేయించిన ఎండుమిరపకాయలతో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. ఎండు కొబ్బరిని వేయించకూడదండి, వేయించకుండానే డైరెక్ట్గా మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. వేయించినట్లయితే కారానికి స్మెల్ వస్తుందండి. మిరపకాయలను కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తరువాత వేయించిన వేరుశనగ గుండ్లు వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని ఒకేసారి వేయకుండా ఆపుతూ ఆపుతూ వేసుకోవాలండి. పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ కూడా ఆపుతూ ఆపుతూ ఇవ్వాలండి. కంటిన్యూస్గా ఇస్తే ఈ పొడి మెత్తగా అయ్యి ముద్దవుతుంది. కాబట్టి మిక్సీని పల్స్ ఇస్తూ నిలుపుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదండి, ముద్దవుతుంది. చివరిగా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు కొంచెం నలగొట్టి వేసుకోవాలండి, లేదంటే సరిగా మెదగవు. ఉప్పు చెక్ చేసుకొని అవసరమైతే మీ రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ కలుపుకోండి. నేను ఇక్కడ వేసిన ఒక టీ స్పూన్ కళ్ళుప్పు కరెక్ట్గా సరిపోయింది. గ్రైండ్ చేసుకున్న కారాన్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే రెండు వారాల వరకు నిల్వ ఉంటుంది. ఇంతేనండి, టేస్టీగా రాయలసీమ పల్లీ కారం తయారయ్యింది. ఈ కారాన్ని ఇడ్లీ, దోశ, చపాతీ, పూరీ, పుల్కాతో పాటు వేడివేడి అన్నంతో సర్వ్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇప్పుడు ధనియాల పొడి చేయటం చూద్దామండి. ధనియాల పొడి టిఫిన్స్లోకి వేడివేడి అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాదు రోగనిరోధక శక్తి ఎక్కువ. జ్వరం వచ్చినా, టైఫాయిడ్ వచ్చినా, ఆట్లమ్మ లాంటి అంటువ్యాధులు వచ్చినా ధనియాల కారాన్ని పెడతారండి. ఆపరేషన్స్ జరిగిన వాళ్లకు, అలాగే బాలింతలకు ఒంట్లో నీరులాగి ఒళ్ళు తడియారిపోవటం కోసం కూడా ఈ ధనియాల కారాన్ని పెడతారు. ఇది అది అని కాదండి, పథ్యం చేసే ప్రతి వాళ్లకు ధనియాలతో కారం చేసి పెడుతుంటారు. ధనియాలను ఏ రూపంలో అయినా తీసుకోవచ్చండి. అంటే ఇలా పొడి చేసుకుని తీసుకున్నా, లేదా ధనియాలను నీళ్ళల్లో వేసి మరిగించి ఆ నీళ్ళల్లో కొద్దిగా బెల్లం వేసి తాగినా చాలా ఉపయోగాలున్నాయండి. ముఖం మీద మొటిమలు మచ్చలు తగ్గుతాయి, పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి, అధిక రక్తస్రావం కూడా తగ్గుతుంది. మరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ధనియాల పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా ఇప్పుడు. ముందుగా బాండీలో నూట ఇరవై ఐదు గ్రాముల ధనియాలను తీసుకోవాలి. మాడిపోకుండా మంచి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. ఈ కారంలో నూనె అస్సలు వేయకూడదండి, నూనె వేయకుండానే వేయించుకోవాలి. ధనియాలు వేగేటప్పుడు చిటపటమంటూ మంచి వాసన వస్తుంది. అలా మంచి వాసన వచ్చినప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటే లోపల ఉన్న విత్తనాలు కూడా వేగి కారంకు మంచి రుచి వస్తుంది. అలాగే ఒక టీ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకుని వేయించుకోవటం వలన ఎండుమిరపకాయల్లో ఉన్న ఘాటు వలన కోరు రాదు. అంతేకాకుండా ఉప్పులో ఉన్న తడి ఆరిపోయి కారం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు శుభ్రం చేసిన రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోగనిరోధక శక్తి ఎక్కువ, కడుపులో నులుపురుగులున్నా పోతాయి. అలాగే కారం కూడా మంచి వాసన వస్తుంది. నేనైతే ఇక్కడ మూడు రెమ్మల కరివేపాకు వేసానండి. ఎండుమిరపకాయలు కరివేపాకు ఎనభై శాతం వేగిన తరువాత ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కరివేపాకు ఎండుమిరపకాయలు మాడిపోకుండా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేదంటే అవి త్వరగా మాడిపోతాయి. ధనియాల కారంలో కారం చాలా తక్కువగా ఉంటుంది, ధనియాలతోనే కమ్మదనం వస్తుంది. నేను ఇంట్లోకి చేస్తున్నాను కాబట్టి ఎనిమిది మిరపకాయలు వేసానండి. పత్యానికి చేసేటప్పుడు మాత్రం ఈ ధనియాలకు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉప్పు కూడా కొద్దిగా తగ్గించి వేసుకోవాలి.
వేయించిన వెంటనే ప్లేట్లోకి తీసుకోవాలండి, లేదంటే బాండీ వేడికి మాడిపోతాయి. ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు దినుసులు పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పక్కకు తీసుకొని ముందు వీటిని పొడి చేసుకొని తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పొడి చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒక్కసారి గ్రైండ్ చేసి తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. చివరిగా ఉప్పు చెక్ చేసుకొని అవసరమైతే మీ రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ కలుపుకోండి. నేను ఇక్కడ వేసిన ఒక టీ స్పూన్ కళ్ళుప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇంతేనండి, కమ్మటి రుచితోటి ఆరోగ్యకరమైన ధనియాల కారం తయారైంది. ఇప్పుడు కరివేపాకు కారం చేయటం చూద్దామండి. మన ఇంట్లో ఏ వంట చేసినా కరివేపాకు అనేది కంపల్సరీగా వేస్తాం కదండి. కానీ ఇంట్లో అందరూ చక్కగా దాన్ని పక్కకు తీసి పడేస్తుంటారు. కూరలో కరివేపాకురా అనే నానుడి కూడా ఉంది కదా. అయితే ఈ కరివేపాకు వేస్తే వంటకు రుచి, మంచి వాసనతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఆకుగా వేస్తే పక్కకు తీసి పడేస్తారేమో కానీ ఇలా పొడి చేసి పెట్టారంటే మంచి వాసనతో కమ్మని రుచి ఉండటం వలన చక్కగా తినేస్తారు. రోజుకో ముద్దైనా కరివేపాకు పొడితో అన్నం తిన్నారంటే ఒంట్లో కొవ్వు కరిగించి అధిక బరువుని కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా అనేక ప్రయోజనాలున్నాయి. మరి టేస్టీగా హెల్తీగా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా ఇప్పుడు. శుభ్రం చేసిన రెండు పెద్ద కట్టల కరివేపాకును వేయించుకోవాలి. కరివేపాకును నీళ్లతో శుభ్రం చేసుకుని క్లాత్ మీద వేసుకుని తడి ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. తడి పూర్తిగా ఆరిపోవాలండి, లేదంటే కారం త్వరగా పాడవుతుంది. కరివేపాకు పూర్తిగా ఆరిన తరువాత దీని వెయిట్ సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉందండి. రెండు గరిటెలతో ఆకును అడుగు వరకు కదుపుతూ వేయించుకోవాలి. మాడిపోకుండా సిమ్లో ఆకంతా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. జుట్టు రాలటం తగ్గిస్తుంది, డైజెషన్ పెంచుతుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. షుగర్ పేషెంట్స్కి, ఎముకలు అరిగిపోయిన వాళ్ళకి, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. చర్మం కాలినా తెగినా దురదలున్నా ఈ కరివేపాకు పేస్ట్ని కానీ రసాన్ని కానీ రాస్తే యాంటీబయాటిక్ లాగా పనిచేసి దురదల్ని తగ్గిస్తుంది. ఇలా ఒకసారి పొడి చేసి పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కానీ అన్ని రోజులేం ఉంచర్లేండి, ఇంట్లో అందరూ ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా మంచి వాసనతో ఉంటుందండి ఈ కరివేపాకు పొడి. ఎక్కడా పచ్చిదనం లేకుండా వేయించుకోవాలండి. పూర్తిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకుని వేయించుకోవాలి. మాడిపోకుండా దోరగా మంచి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో లైట్గా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. పప్పులు మాడిపోకుండా పచ్చిదనం పోయి గోల్డెన్ కలర్కు వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవటానికి టైం పట్టినా మాడిపోకుండా బాగా వేగుతాయండి. పప్పులు గోల్డెన్ కలర్కు వచ్చాక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు బాండీలో చాలా కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి. ఆయిల్ వేడయ్యాక ముప్పై గ్రాములు తుంచిన ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న గోలీ సైజు చింతపండు వేసుకోవాలి. ఎండుమిరపకాయల మీద ఉన్న డస్ట్ శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని తొడుములు తీసి మజ్జిగ తుంచి వేసుకోవాలి. తుంచి వేసుకోవటం వలన లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగుతాయి. మిరపకాయలు క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. బాండీలోనే ఉంటే వేడికి మాడిపోతాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వేయించి చల్లారబెట్టుకున్న పప్పు దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవి మెదిగిన తర్వాత కరివేపాకును కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఆకంతా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే మిక్సీ తిరగదు. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మిక్సీని రెండు తిప్పులు తిప్పి ఆపేయాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా డైరెక్ట్గా వేస్తే సరిగా మెదగవండి. కొద్దిగా క్రష్ చేసి వేసుకుంటే బాగా మెదుగుతాయి. ఇంతేనండి, కరివేపాకు కారం రెడీ అయ్యింది. వెల్లుల్లి వేశాక కారం వాసన ఇంకా పెరుగుతుందండి, ఘుమఘుమలాడుతుంది. మిక్సీ వేసిన తర్వాత పొడిని గిన్నెలోకి తీసుకుని కొంచెం ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలండి. లేదంటే వేడికి ముద్దగా అవుతుంది. పథ్యం చేసే వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లోకి బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కూడా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ చేయండి. లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.